ప్రియమైన సాయి భక్తులారా, శ్రీ సచ్చరిత్ర ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఆధారంగా సాయి బాబా యొక్క అద్భుతమైన సంఘటనలను మీకు అందిస్తున్నాం. ఈ అధ్యాయంలో బాబా స్వయంగా భక్తులకు ఆహారం సిద్ధం చేసి పంచిన మహిమ, నానాసాహెబు, హేమాడ్ పంత్ అనుభవాలు ప్రత్యేకమైనవి. బాబా తానే చేసిన ఆహారాన్ని భక్తులతో పంచుతూ చూపించిన ప్రేమ, స్నేహం మనందరినీ స్ఫూర్తిపరుస్తాయి. ఈ వీడియోను సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. మీ మిత్రులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి. సాయి మహిమలను మరింత మందికి చేరవేయడంలో మీరు భాగస్వాములు అవ్వండి. మీ ప్రేమతో ఈ డివైన్ క్విజ్ను విస్తరించండి. ఈ వారం శ్రీ సాయి సచ్చరిత్ర క్విజ్ ముప్పై ఎనిమిదవ భాగంలో మొదటి ప్రశ్న. శ్రీ సాయి సచ్చరిత్ర ముప్పై ఎనిమిదవ అధ్యాయం ప్రకారం భక్తులకు బాబా భోజనం పెట్టాలని తలచి తగు ఏర్పాట్లు చేయడానికి ఎవరిపై ఆధారపడేవారు? మీ ఆప్షన్లు: A Madhavrao Deshpande, B Tatya Kote Patil, C Kakasaheb Dikshit, D పైవేవీ కాదు. మీ సరైన సమాధానాన్ని ఊహించండి. Your time starts now. ఈ ప్రశ్నకు సరియైన సమాధానం ఆప్షన్ డి పైవేవీ కాదు. ఎందుచేతనంటే అప్పుడప్పుడు saibaba భక్తులకు భోజనం పెట్టెడివారు. భోజనం తయారయ్యేందుకు మొదటి నుంచి చివరి వరకు కావలసిన ఏర్పాట్లన్నీ ఎవ్వరిపై ఆధారపడకుండా స్వయంగా తానే చేసేవారు. క్విజ్లో రెండవ ప్రశ్న. ద్వారకామాయిలో బాబా వద్ద భక్తుల కోసం భోజనం తయారు చేయడానికి ఎన్ని వంట పాత్రలుండేవి? మీ ఆప్షన్లు: ఏ రెండు, బి మూడు, సి నాలుగు, డి ఐదు. మీ సరైన సమాధానాన్ని ఊహించండి. Your time starts now. ఈ ప్రశ్నకు సరియైన సమాధానం ఆప్షన్ ఏ రెండు. మసీదులో బాబా వద్ద భక్తులకు భోజనం వండి పెట్టుటకు రెండు వంట పాత్రలుండెడివి. ఒకటి యాభై మందికి వండడానికి సరిపడేది, మరి ఒకటి వంద మందికి సరిపడేది ఉండేవి. shirdiలో సాయి సమాధి మందిరానికి సమీపంలో ఆలయ ప్రాంగణములోనే సంస్థానం ఏర్పాటు చేసిన మ్యూజియంలో ఆనాటి అనేక విశేషాలతో పాటు బాబా వాడిన ఈ వంట పాత్రలను కూడా దర్శించవచ్చు.
తదుపరి మూడవ ప్రశ్న. బాబా వద్ద ఉన్న వంట పాత్రలలో పెద్దదానిలో ఎంతమందికి సరిపడు భోజనం కొరకు వాడేవారు? మీ ఆప్షన్లు: ఏ ముప్పై మందికి, బి యాభై మందికి, సి డెబ్బై ఐదు మందికి, డి ఒక వంద మందికి. మీ సరైన సమాధానాన్ని ఊహించండి. Your time starts now. ఈ ప్రశ్నకు సరియైన సమాధానం ఆప్షన్ డి ఒక వంద మందికి. భక్తులకై వంట చేసేటప్పుడు అన్నము సరిగ్గా ఉడికినదో లేదో అని పరీక్షించుటకు బాబా తన కఫిని పైకెత్తి చేతిని నిర్భయముగా మరుగుచున్న దేకిసాలో పెట్టి కలుపుచుండేవారు. వారి ముఖమునందు భయచిహ్నములుగాని చేయి కాలునట్లుగాని కనిపించెడిది కాదు. తరువాతి నాల్గవ ప్రశ్న. saibaba భోజనం వండి భక్తులందరిలో ముందుగా ఏ ఇద్దరికి పంపించేవారు? మీ ఆప్షన్లు: ఏ తాత్యా మహల్సాపతికి, బి శ్యామ కాకాసాహెబ్ దీక్షితులకు, సి దేవీదాసు జానకీదాసులకు, డి లక్ష్మి బాయ్జామాలకు. మీ సరైన సమాధానాన్ని ఊహించండి. Your time starts now. ఈ ప్రశ్నకు సరియైన సమాధానం ఆప్షన్ ఏ తాత్యా మహల్సాపతికి. saibaba భోజనం వండి అందరికన్నా ముందుగా తాత్యా కోతే పాటిల్ మరియు మహల్సాపతికి పంపించేవారు. బాబా వారిద్దరినీ అత్యంత సన్నిహిత భక్తులుగా భావించేవారు. రాత్రి సమయంలో తాత్యా, మహల్సాపతి బాబాతో కలిసి ద్వారకామాయిలో పడుకునేవారు మరియు ఈ సమయాన్ని వారు భక్తితో, ప్రేమతో మరియు సత్సంగంతో గడిపేవారు. తదుపరి ఐదవ ప్రశ్న. ఒక ఏకాదశి నాడు బాబా ఎవరికి కొన్ని రూపాయలనిచ్చి కొరల్బాకు వెళ్లి మాంసం తీసుకురమ్మని ఆదేశించారు? మీ ఆప్షన్లు: ఏ సగుణమేరు నాయక్కు, బి దాదా కేల్కర్కు, సి అబ్దుల్ బాబాకు, డి తాత్యాకోతే పాటిల్కు. మీ సరైన సమాధానాన్ని ఊహించండి. Your time starts now.
ఈ ప్రశ్నకు సరియైన సమాధానం ఆప్షన్ బి దాదా కేల్కర్కు. ఒక ఏకాదశి రోజున saibaba దాదా కేల్కర్ అనే భక్తుడికి కొన్ని రూపాయలు ఇచ్చి కొరల్బాకు వెళ్లి మాంసం తీసుకురమ్మని ఆదేశించారు. భక్తులంతా పండుగ రోజున మాంసం తీసుకురమ్మనడం, అందున ఓ బ్రాహ్మణునికి చెప్పడం చూసి విస్మయానికి గురయ్యారు. కాని బాబా ఈ విధానం ద్వారా ఆచారం, నమ్మకాల గురించి పరిమిత ధోరణులను అధిగమించి నిజమైన భక్తి మరియు అంతర్ముఖతను పెంపొందించడానికి ప్రయత్నించారు. హేమాడ్ పంత్ శ్రీ సాయినాథుని ఆశీస్సులతో వ్రాసిన శ్రీ సాయి సచ్చరిత్రను తప్పక చదవండి. బాబా విశేష కృపకు పాత్రులు కండి. తదుపరి ఆరవ ప్రశ్న. నీ ఆచారమును ఒక ప్రక్కకు బెట్టి తెడ్డుతో తీసి కొంచెము ప్లేటులో వేసి సరిగ్గా ఉడికినదో లేదో తెలిసికొనుము అని saibaba ఎవరితో పల్కిరి? మీ ఆప్షన్లు: ఏ కాకాసాహెబ్ దీక్షిత్తో, బి నానాసాహెబ్ చాందోర్కర్తో, సి దాదాసాహెబ్ కేల్కర్తో, డి తాత్యాసాహెబ్ నూల్కర్తో. మీ సరైన సమాధానాన్ని ఊహించండి. Your time starts now. ఈ ప్రశ్నకు సరియైన సమాధానం ఆప్షన్ సి దాదాసాహెబ్ కేల్కర్తో. భక్తి అనేది కేవలం ఆచారాలు, నిష్టలు మాత్రమే కాకుండా మనం ఉన్నతమైన నైతిక గుణాలు, వాస్తవ సత్యం మరియు జ్ఞానాన్ని గ్రహించగలగడం అని దాదా కేల్కర్కు శ్రీ సాయినాథుడు బోధించారు. క్విజ్లో తరువాతి ఏడవ ప్రశ్న. ఏ సంవత్సరం వరకు ద్వారకామాయిలో saibaba మాంసపు పులావు వండి భక్తులకు పెట్టుచుండెడివారు? మీ ఆప్షన్లు: ఏ పంతొమ్మిది వందల పది వరకు, బి పంతొమ్మిది వందల పన్నెండు వరకు, సి పంతొమ్మిది వందల పద్నాలుగు వరకు, డి పంతొమ్మిది వందల పదహారు వరకు. మీ సరైన సమాధానాన్ని ఊహించండి. Your time starts now.
ఈ ప్రశ్నకు సరియైన సమాధానం ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల పది వరకు. ఎవరు మాంసాహారులో అట్టివారకే saibaba ఆ మాంసపు పులావు పెట్టెడివారు. మాంసాహారులు కాని వారిని ఆ పాత్రను గూడ ముట్టనిచ్చేవారు కాదు. వారి మనసులో మాంసపు పులావు తినుటకు కోరిక కూడా కలుగనిచ్చెడివారు కారు. క్విజ్లో తదుపరి ఎనిమిదవ ప్రశ్న. నానాసాహెబు షిరిడీకి వచ్చే మార్గంలో ఏ ప్రదేశమందు శ్రీ దత్త దేవాలయానికి వెళ్లి దత్త దర్శనం చేసుకోవడం ఆనవాయితీ? మీ ఆప్షన్లు: ఏ నాసిక్ వద్ద, బి సంగమనేరు వద్ద, సి అహ్మద్ నగర్ వద్ద, డి కోపర్గాం వద్ద. మీ సరైన సమాధానాన్ని ఊహించండి. Your time starts now. ఈ ప్రశ్నకు సరియైన సమాధానం ఆప్షన్ డి కోపర్గాం వద్ద. నానాసాహెబు సాధారణంగా షిరిడీకి రావడం ముందు కోపర్గాంలో దత్త దర్శనం చేసుకునేవారు. కాని ఒకసారి తన బంధువు కారణంగా ఆ దర్శనాన్ని వదిలి శీఘ్రంగా షిరిడీకి వెళ్లారు. ఈ విషయాన్ని బాబా తెలుసుకుని నానాసాహెబును హెచ్చరించారు. తదుపరి తొమ్మిదో ప్రశ్న. మధ్యాహ్న ఆరతి ముగిసిన అనంతరం saibaba ఎక్కడ ఎక్కువగా కూర్చునేవారు? మీ ఆప్షన్లు: ఏ మసీదు ద్వారమందు, బి ధుని ముందు, సి నింబారు వద్ద, డి బండరాయిపై. మీ సరైన సమాధానాన్ని ఊహించండి. Your time starts now. ఈ ప్రశ్నకు సరియైన సమాధానం ఆప్షన్ సి నింబారు వద్ద. మధ్యాహ్న ఆరతి పిమ్మట భక్తులందరికీ ఊదీతో తమ ఆశీర్వాదములు ఇచ్చి పంపివేసిన పిమ్మట బాబా మసీదులోనికి బోయి నింబారు వైపు వీపు పెట్టి కూర్చుండెడివారు. తరువాతి పదవ ప్రశ్న. ఒకనాడు మసీదులో రచయిత హేమాడ్ పంత్ సుష్టుగా భోజనం తిన్నాక కడుపు ఖాళీ లేకున్నా బాబా ఏమి ఇచ్చెను? మీ ఆప్షన్లు: ఏ బాసుంది, బి మజ్జిగ, సి సాంజా, డి పాయసం. మీ సరైన సమాధానాన్ని ఊహించండి. Your time starts now.
ఈ ప్రశ్నకు సరియైన సమాధానం ఆప్షన్ బి మజ్జిగ. హేమాడ్ పంత్కు బాబా ఒక గ్లాసుడు చిక్కని మజ్జిగనిచ్చి త్రాగమనను తరువాత మళ్లీ ఇటువంటి అవకాశం ఎప్పటికీ రాదని బాబా చెప్పారు. ఈ వారం quiz ముప్పై ఎనిమిదవ భాగంలో చివరి పదకొండవ ప్రశ్న. బాబా ఇచ్చిన మజ్జిగ హేమాడ్ పంత్ సేవించిన కొన్నాళ్లకు ఏ సంఘటన జరిగెను? మీ ఆప్షన్లు: ఏ బాబా మహాసమాధి, బి హేమాడ్ పంత్ నిర్యాణం, సి బాబా రహతాపయనం, డి పైవేవీ కాదు. మీ సరైన సమాధానాన్ని ఊహించండి. Your time starts now. ఈ ప్రశ్నకు సరియైన సమాధానం ఆప్షన్ ఏ బాబా మహాసమాధి. హేమాడ్ పంత్తో saibaba పలికిన పలుకులు సత్యమయ్యెను. ఎందుచేతనంటే అతి సమీప కాలంలోనే సర్వాంతర్యామి అయిన శ్రీ saibaba మహాసమాధి చెందిరి. అయిననేమి నిత్యం సమాధి నుంచే నమ్మిన వారిని తండ్రిలా ఆదుకునే సాయిదేవునికి సాష్టాంగ నమస్సులు. జై సాయిరాం. శ్రీ సాయి సచ్చరిత్ర క్విజ్ని పూర్తి చేసినందుకు అభినందనలు. శ్రీ సాయి సచ్చరిత్ర తదుపరి భాగముతో మళ్ళీ కలుద్దాం. మరిన్ని క్విజ్లు మరియు ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తదుపరి సమయం వరకు saibaba ఆశీర్వాదం మిమ్మల్ని మీ మార్గంలో నడిపిస్తుంది. ఓం సాయిరాం.